దుఃఖాలకి మనమే కారణం తప్ప ఎవరూ కారణం కాదు. ముందు మన manahsthiti కారణం. మన జీవితం సరిగ్గా ఉన్నా సరిగ్గా లేకపోయినా, మంచిగా ఉన్నా చెడ్డగా ఉన్నా కూడా యాభై శాతం కారణం మన manahsthiti, ఇంకో పాతిక శాతం కారణం చుట్టూ ఉన్న paristhiti, మిగిలిన పాతిక శాతం పైన ఉన్న grahasthiti. ఈ మూడే నడిపిస్తాయి. manahsthiti, paristhiti, grahasthiti, మూడు స్థితులు గుర్తుపెట్టుకోండి. manahsthiti ముందు మన మనసు యాభై శాతం దాందేనండి, ఎగ్గొట్టద్దు, తప్పించుకోవద్దు. నా మనస్సును ఎవరో నడిపిస్తారు, ఎవరికో నీ మనస్సు నడిపించాల్సిన అవసరం ఏం లేదు, ఇక్కడ నువ్వే నడిపించుకుంటున్నావు. నువ్వు చేసిన తప్పులు నువ్వు అంగీకరించడం ఇష్టం లేక ఎవరి మీదగా తోసేస్తున్నావు. ఇక్కడ ఇంత భయంకరంగా జీవితంలో ఎందుకు ప్రవర్తించావంటే, గురుడు ఆరులో ఉన్నాడు, శుక్రుడు ఊరు, నువ్వు ఇంట్లో ఉంటే గొడవ లేకుండా ఉండేది అసలు. వాళ్ళు ఎవరో ఆరులోనో మూడులోనో ఉండడం వల్ల ఏం జరగవండి, దాని గురించి అంత కంగారు పడక్కర్లేదు. మన మనసు ఎక్కడుంది, మనం ఏం ఆలోచిస్తున్నాం? మన ఆలోచనలతోనే మనం తప్పుడు పనులన్నీ చేసేసి శిక్ష పడిన తర్వాత పశ్చాత్తాపడితే ఎవరికి కావాలండి? అంటే యాభై శాతం మన జీవితాన్ని నడిపించేది మన manahsthiti. కేవలం మన manahsthiti వల్లే నడవదు, మిగిలిన సమాజం ఒకటి ఉందిగా, అదే paristhiti. అదో పావలా ఉంటుంది, grahasthiti ఉంటుంది, లేకపోవడం ఏం లేదమ్మా. సూర్యకాంతి పడట్లా, చంద్రకాంతి పడట్లా, అలాగే గ్రహాల యొక్క ప్రభావం కూడా ఉంటుంది. ఎంత ఉంటుంది? పావలా ఉంటుంది. దాన్ని పట్టుకుని ముప్పావలా చేసేస్తే ఎలాగా? భయపడిపోయి ఎండ వాన పడినట్టే గ్రహాల కాంతి కూడా పడుతుంది. అది నీకో రకంగా నాకో రకంగా పడదు ఇక్కడ. దాని నుంచి తప్పించుకుందుకు మంచి మార్గంలో నడవడానికే మనకి భగవంతుడు బుద్ధి ఇచ్చాడు. ఆ బుద్ధిని విచక్షణాత్మకంగా వినియోగించి మనస్సు రేపేటువంటి పిచ్చి కోరికలన్నీ తీర్చుకునే ప్రయత్నం చేయకుండా ఆత్మదర్శనం చేసుకోవడమే ముక్కోటి ఏకాదశి దర్శనం.